సమస్త విద్యుత్ వినియోగదారులకు ముఖ్య గమనిక. ఈ మధ్య కాలంలో చాలా విద్యుత్ ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటి గురించి ఉదాహరణకు విద్యుత్ సంస్థ వారు తెలిపే విద్యుత్ ప్రమాదాల జాగ్రత్తలను తెలుసుకుందాం. విద్యుత్ ప్రమాదాలను అరికడదాం. విద్యుత్ వలన జరిగే ప్రమాదాలు, వాటికి గల కారణాలు.
ఇంట్లో నుంచి దొడ్లోకి బల్బు పెట్టుకుంటకు వైర్ రన్ చేస్తారు. ఇది కాస్త ఒక బొంగుకు కడతారు. ఆ బొంగుకు దండెం వైర్ కట్టి బట్టలు ఆరవేస్తారు. ఇప్పుడు వైర్ ఇన్సులేషన్ పోయి దండెంకు కరెంటు వస్తుంది.
కాబట్టి ఎలక్ట్రిక్ వైరు ఇనుప రాడుకు కట్టరాదు.
పంట కాపాడుకుంటకు పంట చుట్టూ కంచెకు ఎలక్ట్రికల్ సప్లై ఇస్తున్నారు. మళ్ళీ తెలియక వ్యక్తులు ముట్టుకుంటే షాక్ వచ్చి చనిపోతున్నారు.
కంచెకు ఎలాంటి పరిస్థితులలో ఎలక్ట్రికల్ సప్లై ఇవ్వరాదు. అట్లా చేస్తే చట్టరీత్యా నేరం.
వైర్లు తెగిపోయి నేల మీద పడినప్పుడు వాటిని ముట్టి చనిపోతున్నారు.
నేల మీద వైర్ తెగి పడినప్పుడు ఎండిన కర్రతో దూరం అనాలి. అంతేకాని చేతితో తాకరాదు. లేదా విద్యుత్ సిబ్బందికి తప్పకుండా తెలియచేయాలి.
చేపలు పట్టుటకు నీళ్లల్లో ఎలక్ట్రికల్ వైరు వేస్తున్నారు. దానివల్ల వీరు తెలియకుండా నీళ్లల్లో దిగినప్పుడు ఎలక్ట్రికల్ షాక్ వచ్చి చనిపోతున్నారు.
కాబట్టి నీళ్లల్లో ఎలక్ట్రికల్ వైరు వేయరాదు. అట్లా వేస్తే ఇది కేసు కూడా అవుతుంది.
నీళ్లల్లో ఉన్న మోటార్ కానీ మోటార్ డబ్బా కానీ తాకరాదు. ఒకవేళ విద్యుత్ కనుక ఉంటే షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది.
కాబట్టి టెస్టర్తో కరెంటు ఉందా లేదా చెక్ చేసి డబ్బాలో ఫ్యూజులు తీసివేసి అప్పుడు మోటార్ను ముట్టుకోవాలి.
తక్కువ ఎత్తులో ఎలక్ట్రికల్ వైరుంటే చేతులను వైరుకు దగ్గరగా పెట్టరాదు. విద్యుత్ ప్రసరణ జరిగి ప్రమాదం జరగవచ్చు.
కాబట్టి ఎండుకర్రతో వైర్లను పైకెత్తాలి లేదా విద్యుత్ సిబ్బందికి చెప్పాలి.
సెల్ ఫోన్ ఛార్జింగ్ తల దగ్గర పెట్టరాదు. ఛార్జింగ్ అవుతున్నప్పుడు సెల్ మాట్లాడరాదు.
సెల్ ఛార్జింగ్ దూరంగా పెట్టాలి. ఛార్జింగ్ ప్లగ్ బంద్ చేసి ఫోన్ మాట్లాడాలి.
ప్లగ్గులో డైరెక్ట్ రెండు వైర్లు పెట్టి కరెంటు షాకుకు గురయ్యారు.
కాబట్టి తప్పకుండా ప్లగ్ మాత్రమే వాడాలి. డైరెక్ట్ వైర్లను ప్లగ్లో పెట్టరాదు.
ఇంటిపైన పిల్లర్ రాడ్స్కి బట్టల వైరు కట్టరాదు. కొన్నిసార్లు ఇంట్లో ఉన్న ఫ్యాన్స్ ఫెయిల్ అయ్యి ఇంట్లోని పిల్లర్ రాడ్స్ అన్నిటికీ విద్యుత్ ప్రసరణ జరిగి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
కాబట్టి పిల్లర్ రాడ్స్కు బట్టల వైరు కట్టరాదు.
ట్రాన్స్ఫారం దగ్గర ఉన్న కంచెను తాకినప్పుడు లోపల ఉన్న కరెంటు వైరును తగిలి ఎంతోమంది చనిపోయారు.
కాబట్టి ఎట్లాంటి పరిస్థితులలో ట్రాన్స్ఫార్మర్ కంచెను తాకరాదు.
ఒక వ్యక్తికి షాకు వచ్చినప్పుడు ఇంకొకరు ఆ వ్యక్తిని చేతితో పట్టుకొని చనిపోయారు.
అలాంటి సంఘటనలో కరెంటు సప్లై బంద్ చేయాలి లేదా కర్రతో షాక్ వచ్చిన వ్యక్తిని దూరం చేయాలి.
తక్కువ ఎత్తులో ఉన్న ట్రాన్స్ఫారం దగ్గరికి వెళ్ళినప్పుడు షాకు వచ్చి చనిపోయారు.
కాబట్టి తక్కువ ఎత్తులో ఉన్న ట్రాన్స్ఫార్మర్ వద్దకు వెళ్ళరాదు.
నీళ్లల్లో వైర్ తెగి పడిపోతే నీళ్లల్లో కాలు పెట్టి చనిపోయారు.
నీళ్లలో వైరు తెగి పడినప్పుడు నీళ్లలో దిగరాదు.
విద్యుత్ సిబ్బందికి తప్పకుండా తెలియపరచాలి.
వర్షం వచ్చినప్పుడు ఐరన్ పోల్స్ ముట్టి చనిపోయారు.
వర్షం ఉన్నప్పుడు ఎటువంటి విద్యుత్ మెటీరియల్స్ మరియు కరెంటు పోల్స్‌ను ముట్టరాదు.
ఇంటికి ఉన్న సర్వీస్ వైర్ అతుకులు ఉండి జాయింట్ దగ్గర ఇన్సులేషన్ ఫెయిల్ అయ్యి తెలియక ముట్టుకుంటే షాక్ వచ్చి చనిపోయారు.
కాబట్టి ఎట్టి కోశాన సర్వీస్ వైర్ జాయింట్స్ ఉండరాదు. ఒకవేళ అలాంటి జాయింట్స్ ఉంటే విద్యుత్ సిబ్బందికి తెలియపరిచి ఆ వైరును మార్చుకోగలరు. వ్యవసాయ బావులకు గాని, గ్రామంలో గల ఇండ్లకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఏమైనా సమస్యలుంటే, అనగా ఫ్యూజ్ పోయినా, లైన్ తెగినా ఎవరూ ముట్టరాదు. మీ గ్రామానికి సంబంధించిన విద్యుత్ సిబ్బందికి తెలియజేయగలరు. టోల్ ఫ్రీ నెంబర్ 1912 లేదా 1800 425 0028కి సంప్రదించండి.
కనీస జాగ్రత్తలు తీసుకుందాం.
విద్యుత్ ప్రమాదాలను అరికడదాం.